6 ఎకరాలకు అప్పుడు అయిన Dharani Shuddi కూడా 6 ప్యాకెట్లు ఇచ్చేది. ఇప్పుడు పామ్ గోల్డ్ కూడా 6 ప్యాకెట్లు ఇస్తున్నామండి. ఇది ఇంచుమించు 5.5-6 ఎకరాల మధ్యన ఉంటుంది. 325 చెట్లు ఉన్నాయండి. 6 ప్యాకెట్లు పామ్ గోల్డ్ ఇస్తున్నాం. రసాయనాలు మామూలుగా అంటే దీనికి పురుగు వస్తుంటుందండి. ఆ పురుగుకు మేము స్ప్రే అయితే నెలకు ఒకసారి చేయవలసిందే. అది స్ప్రే చేస్తూనే ఉంటాం. కాకపోతే ఇది మనం ఆర్గానిక్ టైప్ కాబట్టి ఇది బాగుంటుంది అండి. ఇక లేబర్ ఛార్జ్ అంటే మాకు దీనికి లేబర్ ఏం అవసరం లేదు సార్. మేము పామ్ గోల్డ్ ఇచ్చినా, Dharani Shuddi ఇచ్చినా లేబర్ ఏం అవసరం లేదు. నేను మా జీతగాడు ఇద్దరమే డ్రిప్ ద్వారా ఇస్తాం కాబట్టి దీనికి లేబర్ ఏం అవసరం లేదు. కాకపోతే కొద్దిగా గడ్డి క్లీన్గా ఉండేటందుకు చూసుకోవాలి. అది అప్పుడు లేబర్ అవసరం. కానీ ఇది పామ్ గోల్డ్ కానీ Dharani Shuddi కానీ ఇచ్చేటప్పుడు మాత్రం అవసరం.